Please subscribe to our YouTube channel. Like and share this video.
Appayya దీక్షితులని మహానుభావుడు పుట్టాడు ఇక్కడ తమిళనాడులో. చాలా గొప్పవాడు ఆయన, సంస్కృతంలో ఒక మేరు పర్వతం వంటివాడు. ఆయన ఏమన్నాడంటే, ఆంధ్రత్వం ఆంధ్ర భాషాచ నా అల్పస్య తపస ఫలం అన్నాడు. ఆంధ్రుడుగా పుట్టడము కానీ, ఆంధ్ర భాష పలికే యోగము రావడము కానీ అది ఇంత అంతా తపస్సు చేస్తే వచ్చే పుణ్యము కాదయ్యా అని తమిళుడైనటువంటి అప్పయ్య దీక్షితులు అన్నాడు. ఇప్పుడు చప్పట్లు కొట్టండి మీకోసమే. అంటే మామూలుగా మన తెలుగు వాళ్లను పోలిస్తే అసలు ఏ రాష్ట్రాన్ని పోల్చినా తమిళనాడు వాళ్ళకి వాళ్లకు భాషాభిమానము చాలా ఎక్కువ. ఒక విధంగా దురభిమానమేమో అన్నంత స్థాయిలో ఉంటుంది అది. ఏదైనా తమిళనాడు పల్లెటూరికి పోయినామంటే పొరపాటుగా అసలు గోడగట్టినట్టే మనకు చుట్టూ ఎక్కడ చూసినా ఏ ఊరిలో ఉన్నామో తెలియదు, ఏ ఊరు ఎంత దూరంలో ఉన్నదో తెలియదు. వాడు కనుక ఏదైనా నిద్రలో ఆ ఊరు చేరాడు అంటే అంతే సంగతే. ఎవరు అడిగేవాడున్నా చెప్పేవాడు లేడు. ఎక్కడ చూసినా మొత్తం అంతా తమిళమయము. అంత వాళ్లకు దురభిమానము. మనకు ఆంధ్రులకేమో నిరభిమానము. భాష అంటే చాలా తక్కువ చూపు. మనకున్నంత తక్కువ చూపు ఎవరైనా విదేశాలలో ఇద్దరు కలిసి ఇంగ్లీష్లో మాట్లాడుకున్నారంటే తప్పకుండా వీళ్ళు తెలుగు వాళ్లే పట్టుకోరా అన్నాడు. ఎందుకంటే తమిళులు కలిస్తే తమిళంలో మాట్లాడుకుంటారు, పంజాబీ వాళ్ళు కలిస్తే పంజాబీ భాషలో మాట్లాడుకుంటారు, హిందీ వాళ్ళు కలిస్తే హిందీలో మాట్లాడుకుంటారు, కన్నడిగులు కలిస్తే కన్నడంలో మాట్లాడుకుంటారు. ఇంగ్లీష్లో మాట్లాడారంటే ఖచ్చితంగా వీళ్ళు తెలుగు వాళ్ళే అయి ఉంటారండి. వీడికి తెలుగు మీద చిన్న చూపు కొంచెం. నేను ఎప్పుడో అన్నాను, ఎప్పటికీ అదే చెప్పవలసి వస్తుంది అని బాధ, మారితే బాగుంటుందని. ఇంగ్లీష్ ఉండాల్సిందే మనకు, వద్దనేమి కాదు. కానీ ఇంగ్లీషు రావాలి కానీ తెలుగు పోవాలి కాదు, తెలుగు ఉండాలి. ఇంగ్లీషును కాటుకగా దిద్దుకోగాని ఒళ్ళంతా పూసుకోకు నల్లబడతావు. ఇంగ్లీషును కాటుక దిద్దుకోవటం అంటారు, అమ్మగారులందరికీ తెలుసు. కాటుక రుద్దుకోవడం కాదు, కన్ను పోయేంత కాటుక పెట్టుకోరాదు కదా. కాటుక కంటికే అందమే. ఇంగ్లీష్ కూడా మంచిదే, ఏ భాష అయినా మంచిదే, కానీ ఎంత ఉండాలో అంత ఉండాలి. గురుగారు లంచ్ చేశారా, డిన్నర్ ఏమి నాయన అన్నము పట్టదా నోటికి, లంచి డిన్నరు ఏమి నీ కర్మ. వంటిల్లు అనరు. ఏ గృహిణి మైక్ పెడుతుంటారు కదా టీవీలో వాళ్ళు వచ్చి మామూలుగా మూతి ముందు మీరు ఏం చేస్తుంటారు, నేను హౌస్ వైఫ్ అండి అంటే. ఎందుకు హౌస్ వైఫ్? ఇల్లాలు అనే మాటకు దౌర్భాగ్యమైన అనువాదము హౌసు వైఫ్, రెండు వేరు వేరు పదాలు. ఇల్లాలు తెలుగులో సొగసైన పదం అది. ఆ దౌర్భాగ్యపు అనువాదం ఏమిటంటే హౌస్ వేరు వైఫ్ వేరు. ఏమైపోయా, దేనికి తీర్థం తీర్థమే, ప్రసాదం ప్రసాదమే, ఏ దారికి అదే, రెండు పట్టవు ఒక చోట. అందుకనే తెలుగు అంత గొప్ప భాష.
లేదు ఇలా కాదండి, మీరు అసలు తండ్రి అంటే ఫాదర్ బాగుంది, దీంట్లో పెద్ద ఇదేముందండి. లేదండి ఆయన ఇప్పుడు కొడుకున్నాడు సన్ అన్నాడు, తండ్రి ఫాదర్ అన్నాడు, ఆయన తండ్రి ఉన్నాడు అంటే గ్రాండ్ ఫాదర్ అన్నాడు, ఆయన తండ్రి ఉన్నాడు గ్రేట్ గ్రాండ్. ఊరిని గ్రేటు గ్రాండు తప్ప నీకు పదము లేదేమిరా భాషలో? లేదు ఆ భాషలో. లేదండి అటు పైకి కాదు గురువుగారు ఇటు కిందికి వెళ్ళండి అని అడగండి. సన్ అన్నాడు, బాగానే ఉంది. వాడి కొడుకు అంటే గ్రాండ్ సన్ అన్నాడు. ఒరే మనమడు grand grand son, great grand son, grand great grand great తప్ప వాడికి భాష లేదు. మామ చిన్న ఆయన రెండిటికి అంకులే. ఎంత దౌర్భాగ్యపు జాతి, మనకేమి కర్మ. మేనమామ మామ, పిల్లనిచ్చిన మామ, వేలు విడిచిన మేనమామ, ఎన్ని మానవ సంబంధాలు విస్తృతముగా ఉన్నటువంటి పరిమళాన్వితమైన జాతి భారత జాతి, తెలుగు జాతి. అందులో ఇన్ని వైశిష్ట్యాలున్న జాతి మనది.
Please subscribe to our YouTube channel. Like and share this video.